ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే 69వ ఫిలింఫేర్ అవార్డులను ప్రకటించారు. గుజరాత్లోని గాంధీనగర్ వేదికగా అట్టహాసంగా జరిగిన ఈ వేడుకలో విజేతలను ప్రకటించారు. 2023లో విడుదలైన చిత్రాలకు గాను ఉత్తమ నటుడు మరియు ఉత్తమ నటిగా భార్యాభర్తలు ranbir kapoor, alia bhatt నిలిచారు. Animal చిత్రానికి రణబీర్, rocky aur rani ki prem kahani సినిమాకు ఆలియా ఈ అవార్డులు గెలుచుకున్నారు. sandeep reddy vanga దర్శకత్వం వహించిన animal సినిమాకు అవార్డుల పంట పండింది. ఉత్తమ నటుడిగా రణబీర్, ఉత్తమ మ్యూజిక్ ఆల్బమ్ అర్జన్ వ్యాలీ పాటకు ఉత్తమ గాయకుడిగా భూపిందర్ బాబల్ ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. ముందు రోజు ప్రకటించిన టెక్నికల్ అవార్డుల్లో బెస్ట్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ మరియు బెస్ట్ సౌండ్ డిజైన్ విభాగాల్లో కూడా పురస్కారాలు గెలుచుకుని animal సినిమా సత్తా చాటింది. అయితే ఉత్తమ చిత్రం అవార్డు మాత్రం సాధించలేకపోయింది. Animal చిత్రాన్ని వెనక్కి నెట్టి 12th fail cinema ఉత్తమ చిత్రం అవార్డు దక్కించుకుంది. ఈ సినిమా దర్శకుడు vidhu vinod chopra ఉత్తమ దర్శకుడు మరియు ఉత్తమ స్క్రీన్ ప్లే అవార్డులను కూడా సాధించారు. ఈ cinema hero vikranth massey critics విభాగంలో ఉత్తమ నటుడిగా నిలిచారు. అయితే ప్రకటించిన అవార్డులపై కొంతమంది తెలుగు అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 12th fail cinema చాలా బాగుంటుంది, కానీ అది ఆల్రెడీ ఉన్న టెంప్లేట్ సినిమాయే అని, ఫిలిం మేకింగ్ పరంగా, అదే సమయంలో ఎడిటింగ్ పరంగా కొత్తగా ట్రై చేసి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ కొట్టిన animal చిత్రాన్ని ఉత్తమ చిత్రంగా ప్రకటించాల్సిందని కొంతమంది సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు.
Hi. कुछ सुनाई नहीं दे रहा मुझे। Well, I'm really excited. Firstly, thank you to the government of Gujarat. They made such great preparations. Filmfare is a legacy award. It's always great to be at Filmfare. It's where the entire fraternity comes together to celebrate each other's work. So really glad to be here. It's been a great year for movies. So really happy, and may the best man win.
How many black ladies are taking home today?
I don't know. I know my lady's coming. I'll take her home today, but I don't know about the black ladies. Thank you. Thank you.